Hi guys, welcome back our channel Local Boy Raju. ఇప్పుడైతే మనం ముందట మళ్ళీ కొత్త స్టాక్తో అయితే మీ ముందటి రావడం జరిగిందండి. మన దగ్గర ఈరోజు డేట్ వచ్చేసి 28వ తారీఖు 10వ నెల 2025 అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాం అండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం, అదే గ్రామం అండి. మనది షాప్ పేరు శ్రీమహాలక్ష్మి కన్సల్టెన్సీ అండి. నా సెల్ నెంబర్ వచ్చేసి 9000321763 అండి. బండ్లను కొంటాం, అమ్ముతామండి మేము. ఇవన్నీ వెహికల్స్ అన్నీ మాయా. మేమేం కమిషన్ బేస్ మీద కాకుండా కొంత వెహికల్ని కొంత రేటుకు పర్చేజ్ చేసుకొని 1000 1500 లాభంతోనైతే అమ్ముతామండి మేము. మా నెంబర్ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, చూసుకోవచ్చు, 9000321763 అండి. ఈ నెంబర్ వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, సెండ్ మీ గ్రూప్ లింక్ అనండి. మీ గ్రూప్ లింక్ కూడా ఇన్వైట్ అవుతుంది. అందులో జాయిన్ అయితే ఇంకా బండ్లు మోర్ వస్తాయండి మీకు. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక సబ్స్క్రైబ్ అండ్ అలానే ఒక లైక్ అయితే మర్చిపోతుళ్ళు, లైక్ అయితే చేయండి. చలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదైతే 2013 మోడల్ Hero splendour pro vehicle అండి. మన సెల్ఫ్ స్టార్ట్తో అయితే వచ్చింది బండి. ఇదైతే కేవలం 25,000కైతే 25,000 రూపాయలు అవుతుంది. ఎవరైతే మన సబ్స్క్రైబర్ పొంది ఇక్కడికి వచ్చిన తర్వాత అన్న మేము ఇట్లా చూసి వచ్చినాం అన్న అని చూపెడితే ఇది 22,500కైతే మీకు ఇస్తామండి, ఓన్లీ మా సబ్స్క్రైబర్ ఉన్న వాళ్ళకే. ఇంకోటి కూడా 2013 మోడల్ అండి, Hero Passion Pro vehicle, alloy wheel vehicle. బండి అంతా బాగుంది, ఇంజన్ కూడా చేసింది, సెల్ఫ్ స్టార్ట్ వెహికల్. ఇది కూడా 25,000 చెప్తున్నామండి. ఎవరైతే మా సబ్స్క్రైబర్లు ఉంటారో వాళ్ళకి జస్ట్ 22,500కి అయితే ఇస్తామండి. ఇంకో వెహికల్ Hero passion pro అండి, 2014, sorry, 13 model. ఇది కూడా 25,000 అయితే చెప్తున్నామండి. మనకు మా సబ్స్క్రైబర్ పొందిన వాళ్ళకి ఎవరికైనా ఇది కూడా 23,500కి అయితే ఇస్తామండి. బండి ఫుల్ ఇంజన్ చేసింది, చాలా బాగుంది బండి, సెల్ఫ్ స్టార్ట్ అవుతుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఒకటి మీకు ఒక ఫ్రంట్ టైర్ ఒకటి 30% ఉంది అంతే. ఇంకా ఇది 2020 మోడల్ వెహికల్ అండి. ఇది కూడా బండి ఇంజన్ చాలా బాగుంది, సెల్ఫ్ స్టార్ట్ అవుతుంది, మన పేపర్లు కూడా క్లియర్గా ఉన్నాయి. ఇదైతే 2020 మోడల్. ఇది కూడా మనం 38,000 చెప్తున్నాం. ఎవరైతే మా సబ్స్క్రైబర్లు పొందుతారో వాళ్ళకి ఇది 34,500కి అయితే ఇస్తామండి. ఇంకో వెహికల్ Hero splendour ప్లస్ అండి. ఇది నిన్న పెట్టినాం 24వ తారీఖు కూడా, ఇది అవైలబుల్గానే ఉంది. ఇంకా 2020 2018 model BS4 vehicle బండి. ఇది 35, సారీ, 32,000 చెప్తున్నామండి దీనికి. ఇది మన సబ్స్క్రైబర్లు ఎవరికైనా 29,500కే ఇస్తామండి. 2018 model Hero Splendor plus. ఇది 2018 model Hero Splendor plus, alloy wheel, sticker వేరు అంతే. ఇది 35,000 చెప్తున్నామండి. ఇది 32,500కి అయితే ఇస్తామండి. ఇది దీనికన్నా చాలా బాగుంది బండి, దానికి కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది కొంచెం కలరు అంటే కలర్ ఒక్కటి మైనస్ అన్నట్టు. ఇది స్టిక్కరు, ఇది దీని స్టిక్కరు చాలా వాల్యూ అంటే రివాల్యూ ఉన్న వెహికల్ అండి. ఇది 2018 మోడల్. ఇది కూడా మనం 35 చెప్తున్నాం, 32,500కి అయితే ఇస్తామండి మన సబ్స్క్రైబర్లకు ఎవరికైనా. ఇది 2050, sorry, 2013 model vehicle అండి. Hero splendour ప్లస్, ఇంజన్ చాలా బాగుంది బండి. ఇది కూడా 25,000 చెప్తున్నాం. ఇది కూడా మన సబ్స్క్రైబర్లకి 22,500కి అయితే ఇస్తామండి. ఇది 2015 మోడల్ అండి, TS 03 వెహికల్ ఇది. ఇది టీఎస్ వచ్చిన బండి అండి. నార్మల్గా Hero splendour ప్లస్ ఇది 2015 మోడలు. ఇది కూడా 25,000 చెప్తున్నాం. మన సబ్స్క్రైబర్లు ఎవరికైనా 22,500కి ఇస్తామండి. ఇంకో వెహికల్ 2012 మోడల్ వెహికల్ అండి. ఇది కూడా చాలా బాగుంది బండి. ఈ వెహికల్ కూడా ఇది 25,000 చెప్తున్నాం, 2013 మోడలు. ఇది కూడా మన ఎవరైతే సబ్స్క్రైబర్లు ఉంటారో వాళ్ళకి కంపల్సరీ 22,500కి అయితే ఇస్తామండి. ఇంకొక వెహికల్ వచ్చేసి 2010 మోడల్ వెహికల్ అండి. ఇది కూడా Hero splendour ప్లస్ వెహికల్. దీనికి లైట్గా టైమింగ్ చైన్ సపోర్ట్ వస్తుంది అంతే. వెనక కవలు ఒక్కటి పలిగింది అంతే. ఇదైతే 18,000 ఉన్నది. మనకు ఎవరికైనా సబ్స్క్రైబర్లకి 16,500కి అయితే ఇస్తామండి. ఇంకోటి 2011 మోడల్ హెచ్ఎఫ్ డిలక్స్ వెహికల్ అండి. ఇది ఇంజన్ చాలా బాగుంది. ఒకటి మైనర్ రిపేర్లు ఉన్నాయి ఒక 500 దాకా. అవి ఫుట్ రెస్ట్లు కానీ ఒకటి ఎక్సలేటర్ కేబుల్ కానీ ఇలాంటివి ఉన్నాయి. ఇంజన్ చాలా బాగుంది. 2011 మోడల్ హెచ్ఎఫ్ డిలక్స్ వెహికల్ అండి. ఇదైతే 18,000 చెప్తున్నాం. మన సబ్స్క్రైబర్లు ఎవరికైనా 16,500కి అయితే ఇస్తామండి. బండి మీద ఒక 800 రూపాయలు చలాన్ అవుతుంది. ఇంకా Hero Passion Plus vehicle 2010 model engine చేసి ఉన్న బండి. ఇదైతే 18,000 రూపాయలు చెప్తున్నాం. మన సబ్స్క్రైబర్లకు ఎవరికైనా 16,500కి అయితే ఇస్తామండి. ఇంకా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఇప్పుడు ఈ చెప్పే రేట్స్ చాలా తక్కువ అండి. ఈ తక్కువ రేట్ బండ్లు ఏవున్నా ఇప్పుడు మేము నార్మల్గా మా దగ్గర ఏదైతే ఎంత తక్కువతో స్టార్ట్ అవుతుందో ఆ వెహికల్ యొక్క ఫోటో ఆ రేటునే మేము తమ్నీల్ మీద వేస్తామండి. అంత ఫేక్గానైతే ఏం చెప్పం. ఇదైతే 2009 model, sorry 2009 model vehicle అండి. ఇది సారీ 9 కాదు 8 మోడల్ వెహికల్ Hero splendour plus. ఇది బాగుంది. దీని ఈ బండి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇంజన్ కూడా చాలా మంచిగా ఉంది. ఇదైతే 12,000 చెప్తున్నామండి. ఈ 12,000 రూపాయలే మేము తమ్నీల్ మీద వేస్తాం. ఎందుకంటే మా దగ్గర స్టార్టింగ్ ఉన్న రేట్ మాత్రమే తమ్నీల్ మీద వేస్తాం అంతే. దాన్ని చూసి లైక్స్ కానీ వీడియో ఓపెనింగ్ కానీ అన్ని చేస్తారు కాబట్టి అది కామన్గా మనం ఆలోచించాల్సిన విషయం అండి అంతే. అది అనేది పర్టికులర్గా పెద్ద చేసేది ఏముండదు. ఇంకొకటి 2008 మోడలే, ఇది కూడా Hero splendour ప్లస్. ఇది కూడా 12,000 రూపాయలు అవుతుంది. ఇది 2010 model, sorry 2009 model vehicle, Star City Plus. ఇది మాడిఫై అయిన బండి, ఇంజన్ చాలా బాగుంది, 2 సీల్ టైర్లు వేసిండు. ఇది కూడా 12,000 చెప్తున్నామండి. ఈ ఎవరైనా మన సబ్స్క్రైబర్లకి కంపల్సరీ ఇవి అయితే 10,500, 10,500, 10,500కి అయితే ఇస్తామండి. ఈ రేటే 10,500 మావాడు తమ్నీల్ మీద అయితే ఇస్తాడు. మీరేం అంతే అంటే ఏం అనుకోకండి అంతే. మాది మళ్ళొకసారి చెప్తున్నా, మా అడ్రస్ జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి, కాటారం మండలం, అదే గ్రామం అండి. మన మహాదేవ్పూర్ రూట్లో అయితే ఉంటుంది మన షాపు. మన షాప్ పేరు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి కన్సల్టెన్సీ అండి. మా సెల్ నెంబర్ 9000321763. ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. మీరు సెండ్ మీ గ్రూప్ లింక్ అనండి, వెంటనే గ్రూప్ లింక్ ఇన్వైట్ అవుతుంది. మీకు బండ్ల ఫోటోలతో పాటు మీ దగ్గర ఏదైనా బండి ఓన్లీ బైక్ మాత్రమే అమ్మేది ఉన్నా ఈ నెంబర్ వాట్సాప్లో పెట్టండి. మేము దాన్ని సెటిల్మెంట్ చేసి తీసుకుంటామండి. మేము కొనుడు అమ్ముడు అన్ని విధాలుగా చేస్తామండి. ధన్యవాదములు.